హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మళ్ళొక వేరొక గోరింటాకు రెసిపీ అయితే వచ్చేసానండి. చాలా ఎర్రగా పండుతుందండి. మన ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి, నేను ముందు పెట్టేశాను కదండి. పెట్టిన తర్వాత కడిగేసుకున్నాను. కడిగిన తర్వాత ఎంత ఎర్రగా పండిందో చూడండి. ఫైవ్ మినిట్స్లో మనకి ఫైవ్ మినిట్స్ కూడా అవసరం లేదండి, టూ మినిట్స్లో అయిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను గోధుమ పిండి అయితే తీసేసుకున్నానండి. గోధుమ పిండి ఒక నాలుగైదు స్పూన్లు అయితే సరిపోతుందండి. చూడండి, అది గోధుమ పిండి తనిగా తీసేసి పెట్టుకున్నాను నేను. ఇందులోకి చక్కెర ఉంది కదండి, చక్కెర కూడా మనం తీసేసుకోవాలండి. గోధుమ పిండి చక్కెర రెండు మిక్సీకి అయితే పట్టేసుకోవచ్చు. నేనైతే మిక్సీకి అయితే పట్టేసుకోలేదు, అలానే వేసేసుకోవాలనేసి అనుకుంటున్నాను. చక్కెర అనేది ఒక ఐదు స్పూన్ల చక్కెర అయితే వేసేసుకున్నాను. రెండు మిక్సప్ చేసుకున్నాను నేను. మిక్సప్ చేసేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని నేనైతే ఒక కుండ ద్వారా అయితే చేసుకుందాం అనేసి అనుకున్నాను. ఈసారి ఖచ్చితంగా నేను కుండలో అయితే చేసి చూపిస్తాను. ఓకేనా అండి? చూడండి, ఒక నాలుగు స్పూన్లు అయితే చక్కెర అయితే వేసేసుకున్నాను. తర్వాత ఇందులోకి గోధుమ పిండి అనేసి అనేది ఒక త్రీ స్పూన్స్ అయితే వేసేసుకున్నాను. సరిపోతుందండి, ఎక్కువ అయితే అవసరం లేదు. చాలా హెల్త్కి కూడా మంచిదండి. పిల్లలు కూడా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. కోన్లో అయితే మన కెమికల్ అయితే ఉంటుందనేసి అని మనం అనుకుంటాం కదా, ఇలాంటివైతే హెల్తీ టిప్స్ అండి. పిల్లలకు కూడా చాలా ఆరోగ్యకరం. చా పిల్లలు అయితే చాలా మారం చేస్తూ ఉంటారు పెట్టాలనేసి అని. అలాంటప్పుడు ఈ విధంగా చేసి పెట్టచ్చండి. టెన్ డేస్ వరకు అలానే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నేనైతే ఈ ముందు అయితే ఈ విధంగా అయితే దబర అయితే నేను తీసేసుకున్నాను. ఆల్రెడీ నేను చేస్తున్నాను కదా, ఆ దబర అయితే తీసేసుకున్నాను నేను. ఆ దబరలో కొద్దిగా నేను చూడండి మధ్యలో అయితే ప్రమిదం అయితే పెట్టేసుకున్నాను. ప్రమిదం పెట్టిన తర్వాత ఈ గోధుమ పిండి చక్కెర మిశ్రమాన్ని అయితే చుట్టూరు చల్లేసుకున్నాను నేను. మొత్తాన్ని మొత్తంగా వేసేసుకోవాలండి. అప్పుడైతే మనకి బాగా ఈక్వల్గా బాగా వస్తుందండి. గోరింటాకు అనేది అనేది చాలా బాగా పండుతుంది, చాలా ఈజీ కూడా ఉంటుంది. ఇలాంటి మరిన్ని టిప్స్ మీకు చెప్పాలంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. మన ఛానల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తున్నట్లయితే లైక్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. తర్వాత పోసేసుకున్నాను కదా, పోసిన తర్వాత ఒక బౌల్ అనేది తీసేసుకున్నాను. నాకైతే చిన్న గిన్నె అయితే బాగుంటుందనేసి అనుకున్నాను. నాకు గిన్నె లేదని చెప్పేసి దీపం గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నె అయితే పెట్టేసుకున్నాను. పెట్టేటప్పుడు జాగ్రత్త అండి, ఎందుకంటే కొద్దిగా అది ఒలిగిపోయిందనుకో కిందంతా పోతుంది లిక్విడ్, అందువల్ల చెప్తున్నాను. ఒక విషయం అండి, మంట అనేది మనం ఎప్పుడైనా సరే లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకుంటేనే మనకి గోరింటాకు అనేది చాలా బాగా వస్తుంది ఆ లిక్విడ్ అనేసి అనేది. పైన అయితే ఒక గిన్నె అయితే పెట్టేసుకునేసి నీళ్ళు అయితే పోసేసుకున్నాను. పోసిన తర్వాత చూడండి, లో ఫ్లేమ్లో అయితే పెట్టుకున్నాను కదా మంట, చూస్తున్నారు కదండి. ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, లో ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోండి మంట అనేసి అనేది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఒక టూ మినిట్స్లోనే మనకి నీళ్ళు అనేది వేడెక్కిపోతాయి. వేడెక్కిన తర్వాత మనకి లిక్విడ్ అనేసి అనేది వచ్చేస్తుంటుంది. అప్పుడప్పుడు మనం చెక్ చేసుకొని ఎంత లిక్విడ్ కావాలో మనం చేసేసుకోవచ్చు. తర్వాత నేను లిక్విడ్ అయితే వచ్చేసింది కదా, తనిగా కొద్దిగా తీసేసుకున్నాను. నాకు రెండు చేతులకి ఎంత సరిపోతుందో అంత లిక్విడ్ అయితే తీసేసుకున్నాను నేను. మిగతాది స్టోర్ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసి పెట్టుకున్నాను నేను. చూడండి, నేను కుంకుమ అయితే పెట్టేసుకున్నాను. కుంకుమ ఎంత కుంకుమ కావాలో మనకి ఉన్న క్వాంటిటీ బట్టి మన కుంకుమ అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత నేనైతే డిజైన్ అయితే సింపుల్గా వేసేసుకున్నానండి, మరీ హెవీగా అయితే వేసుకోలేదు. మా ఆయనకైతే పెట్టేసుకున్నాను ముందు, మా ఆయనకి అడుగుతున్నారని చెప్పేసి మా వారికి అయితే పెట్టున్నాను. ఫైవ్ మినిట్స్లో ఆరిపోతుందండి, ఎందుకంటే కుంకుమ కదా త్వరగానే డ్రై అయిపోతుంది. ఇప్పుడు నేను కడిగేసుకోమంటున్నాను. చూడండి, కడిగిన తర్వాత ఎంత ఎర్రగా పడిందంటే అంత బాగా పడింది. మా ఆయన అయితే ఎక్కువగా రఫ్ అయితే చేస్తున్నాడు. రఫ్ చేసినా కూడా సరే చూడండి ఎంత బాగా పండిందంటే అంత బాగుందండి. నేను చెప్తున్నాను కదా, గ్యారంటీ ఇస్తున్నాను నేను. టెన్ డేస్ వరకు అయితే అలానే నిల్వ అయితే ఉంటుందన్నమాట. మిగిలింది మనం స్టోర్ అయితే చేసుకోవచ్చు అని చెప్పాను కదా. చూడండి ఎంత ఎర్రగా పండిందో, నమ్మలేకపోతున్నాం కదా, అంత ఎర్రగా పడింది. చూడండి, నా చేతికి కూడా ఆల్రెడీ నేనైతే చూపించలేదు, నా చేతికి అంత కాంతిగా కనిపించలేదు అని చెప్పేసి బాగుంటుంది. చూడండి ఎట్లా ముద్దగా పెట్టేసాను. మా ఆయనకైతే సింపుల్గా పెట్టేశాను అనమాట. డిజైన్ అనేసి అనేది మనం వేసే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. డిజైన్ అయితే మనకు నచ్చిన డిజైన్ అయితే వేసేసుకోవచ్చు. నేను ఎలా పండుతుంది ఫైవ్ మినిట్స్లో అని చెప్పేసి నేను చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో, చూడండి ఎంత ఎర్రగా పండిందో. ఓకేనా, I love you, bye bye అండి.